బీఆర్ఎస్ నాయకులపైన పోలీసులు అక్రమ కేసులు పెడితే సహించేది లేదని మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి అన్నారు. ఆదివారం దూరజ్పల్లిలో సూర్యాపేట కౌన్సిలర్, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు బాషా అక్రమ అరెస్టును ఖండిస్తూ మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. telangana లో పోలీస్ రాజ్యం నడుస్తుందని, మంత్రులకు పాలన చేతకాక పోలీసులను ముందు పెడుతున్నారని ఆగ్రహించారు.
ఆదివారం దురాజ్పల్లిలో సూర్యాపేట కౌన్సిలర్ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు బాషా అక్రమ అరెస్టును ఖండిస్తూ మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. telangana లో పోలీస్ రాజ్యం నడుస్తుందని, మంత్రులకు పాలన చేతకాక పోలీసులను ముందు పెడుతున్నారని ఆగ్రహించారు. ప్రజల నుంచి వస్తున్న ప్రశ్నలను ప్రశ్నలకు సమాధానం చెప్పలేక పోలీసులను అడ్డుపెట్టుకుని పాలన సాగిస్తున్నారని తెలిపారు. యూరియా లైన్ వీడియో తీసి పెట్టినా కేసులు పెట్టడం దుర్మార్గమని మండిపడ్డారు. అర్థం లేని కేసులు, అర్ధరాత్రి అరెస్టులు అక్రమమన్నారు. మాజీ కౌన్సిలర్ను ఓ తాగుబోతు ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు అరెస్టు చేయడం దుర్మార్గం అంటూ ఆగ్రహించారు. ప్రజల ఒత్తిడితోనే ఈరోజు పోలీసులు తలొగ్గి మాజీ కౌన్సిలర్ బాషాను అరెస్టు చేశారు. పోలీసులు విడిచిపెట్టడం జరిగిందని తెలిపారు. ఇక జగదీశ్వర్ రెడ్డి వెంట మాజీ ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్, గ్రంథాలయ చైర్మన్ నిమ్మల శ్రీనివాస్ గౌడ్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు జూలకంటి జీవన్ రెడ్డి, ఉప్పల ఆనంద్, గుర్రం సత్యనారాయణ రెడ్డి, trs పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలున్నారు.